నాన్‌వెజ్ ప్రియులకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చేదు వార్త అని చెప్పవచ్చు. దేశంలోని చికెన్ ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. గత కొద్ది రోజులుగా స్థిరంగా ఉన్న మాంసం ధరలు ఒక్కసారిగా పుంజుకొని వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతున్నాయి. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో చికెన్ రేట్లు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. సాధారణంగా డిసెంబర్ నెలలో కేజీ చికెన్ ధర రెండు వందల నలభై రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల మధ్య ఉండగా జనవరి మొదటి వారంలోనే ట్రిపుల్ సెంచరీ దాటింది. దీనికి ప్రధాన కారణం పండగ సీజన్. విందు వినోదాల కోసం చికెన్ వినియోగం ఇప్పుడు విపరీతంగా పెరిగింది. డిమాండ్కు తగ్గట్టుగా సరఫరా లేకపోవడంతో ధరలు పెరిగాయి. దీంతో పండక్కి చికెన్ ముద్ద నోట్లోకి వెళ్లాలంటే ఖర్చు ఎక్కువ పెట్టాల్సిందే. గతేడాది బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ ధరలు పతనమయ్యాయి. ఆ తర్వాత వ్యాధులు తగ్గి కాస్త ఊరట లభించినా వాటి మేత ధరలు పెరగడంతో నిర్వహణ భారం పెరిగి చాలా మంది కోళ్ల పెంపకాన్ని ఆపేశారు. దీంతో సుమారు ఒకటి నుంచి రెండు శాతం మేర కోళ్ల పెంపకం తగ్గిపోయింది. ఇక ఉత్పత్తి తగ్గినా తినేవాళ్లు తగ్గకపోవడంతో మార్కెట్లో డిమాండ్ పెరిగింది. దీంతో కంపెనీలు ధరలు భారీగా పెంచినట్లు వ్యాపారులు చెబుతున్నారు. కార్తీక మాసంలో చికెన్కు డిమాండ్ తగ్గినప్పటికీ ఆ తర్వాత వచ్చిన క్రిస్మస్, న్యూ ఇయర్ నేపథ్యంలో డిమాండ్ మళ్లీ భారీగా పెరిగింది. డిసెంబర్ చివరి వారంలో చికెన్ అమ్మకాలు పెరుగుదలలో మార్పు క్లియర్గా గమనించవచ్చు. అటు న్యూ ఇయర్ సందడితో అమ్మకాల్లో అదే జోరు కనిపించింది. దీంతో మార్కెట్లో చికెన్కు కొరత ఏర్పడింది. ఇక సప్లై తగ్గి డిమాండ్ పెరగడంతో కంపెనీలు రేట్లు పెంచేశాయి. కొద్ది రోజుల్లో రాబోతున్న సంక్రాంతి పండుగ నేపథ్యంలో చికెన్ ధరలు మళ్లీ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.